శ్రీ లక్ష్మీ గణపతి ఫిలిమ్స్ సమర్పించు దయ్యాల కోట. దయ్యాల కోట మీ అభిమాన థియేటర్లలో దయ్యాల కోట శ్రీ లక్ష్మీ గణపతి ఫిలిమ్స్. ఏందన్న వీడియో స్టార్ట్ అవ్వగానే దయ్యాల కోట గియ్యాల కోట అంటాండవు, కొంపతీసి ఆ సినిమా ఏమన్నా చూపిస్తావా ఏంది అని అనుకుంటారేమో జనాలు. ఇప్పుడు సినిమా థియేటర్కే అనుకోండి, ఏముంది భయ, 2.5 గంట 3 గంటలు భయ ఒకే చోట కూర్చోండల్లా, అప్పుడప్పుడు ఏదో సినిమాలో ఎంటర్టైన్మెంట్ వస్తా ఉంటుంది, హీ హీ అని నవ్వుకుంటా ఉండల్లా, మళ్ళా వచ్చేయాల భయ. దాంట్లో ఏముంది భయ, సినిమాలో లేదు భయ కిక్. అసలు కిక్ ఎక్కడుందంటే భయ, మదనపల్లిలో అప్పుడప్పుడు ఎగ్జిబిషన్స్ అయితే పెడతా ఉంటారు, అందులో ఉంటుంది భయ కిక్. మనకు తక్కువ ప్రైస్ లో లోపల చాలా వెరైటీస్ ఉంటాయి, ఎంజాయ్ చేసేటివి ఉంటాయి, చూసేటివి ఉంటాయి, జైంట్ వీళ్ళు అవి ఇవి అబ్బో చాలా ఉంటాయి అనుకోండి. సో ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, నేను ఎగ్జాక్ట్ గా ఎక్కడున్నానంటే ఈ జలకన్య ఎగ్జిబిషన్ అయితే పడింది భయ మదనపల్లిలో, ఎగ్జాక్ట్ గా టిప్పు సుల్తాన్ కాంప్లెక్స్ లో. ఇంతకుముందు లండన్ బ్రిడ్జ్ ఎగ్జిబిషన్ పడింది కదా, సేమ్ అదే లొకేషన్ లో ఈ జలకన్య ఎగ్జిబిషన్. ఇక్కడ బయట సెట్టింగ్ చూసుకున్నట్లయితే పెద్ద షార్క్ సెట్టింగ్ వేసినారు మనోళ్ళు. ఈ షార్క్ మధ్యలో నోరు ఇట్లా తెరుచుకొని ఉందన్నమాట. ఆ నోట్లో మధ్యలో నుంచి ఎంట్రన్స్ ఇచ్చినారు మనకు. సో ఎంట్రీ టికెట్ అక్కడ రాసినారు 80 రూపీస్ అని చెప్పేసి. అయితే ఇంకా కంటిన్యూగా ఉంటుంది. ఈ సమ్మర్ లో ఏంటంటే చిన్నపిల్లలకి హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఈవినింగ్ అందరూ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయొచ్చు భయ ఈ యొక్క జలకన్య ఎగ్జిబిషన్ ని. ఇప్పుడు లోపల పిన్ టు పిన్ చూపిస్తా, ఏమేమి ఉన్నాయి ఏం లేవు ఏంటి కథ అనేసి, ఎన్ని టైప్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్స్ ఉన్నాయో కూడా లోపల చూపిస్తాను భయ. మీరు చూసుకోవచ్చు, ఆల్రెడీ బయట నుంచే మనకు కనిపిస్తుంది అక్కడ జైంట్ వీల్ చాలా ఉంటాయి. ఎగ్జిబిషన్ అంటే రంగులు రంగులు ఉంటాయి లోపల, ఓకేనా. ఇప్పుడు లోపలికి వెళ్ళేసి మనం చూద్దాం ఏమేమి ఉన్నాయి. Okay, let's go. ఇది భయ జలకన్య ఎగ్జిబిషన్ ఒక ఎంట్రన్స్. ఇక్కడ మనం టికెట్ ఇచ్చేసి ఇట్లా పోవాలి. ఇక్కడ మనకు రెడ్ కార్పెట్ అయితే ఉంది. స్టెప్స్ మొత్తం వుడ్తోనే చేసినారు భయ, స్టేజ్ చేసినారు. ఇది యాక్చువల్గా స్టేజ్ వుడ్తో చేసినారు. సో ఇది భయ, ఈమెనే Jalakanya. Hi ma'am, how are you? So ఇప్పుడు ఇదిగో ఇలా మనం లోపల ఎంట్రీ అయితే ఇచ్చేస్తున్నాం. ఓ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవ్వబోతుంది. బొమ్మలు అయితే వేసినారు చూసినారా మనకు బొమ్మలు. Mother Teresa, great Mother Teresa, మన megastar Chiranjeevi favourite person. So ఇక్కడ లెజెండ్ అబ్దుల్ కలాం గారు ఉన్నారు. సార్ నమస్తే, బాగున్నారా? అక్కడ స్వర్గంలో బాగానే ఉంటారు మీరు పెద్దోళ్ళు. సో ఇక్కడ చూసినట్లయితే ఇది చిన్నపిల్లలకి ఆకర్షణీయంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ బొమ్మలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఇక్కడంతా మనం చూసుకున్నట్లయితే ఆక్వేరియంస్ అయితే పెట్టడం జరిగింది. మొత్తం ఆక్వేరియంలో మీకు లైవ్ ఫిషెస్ కూడా ఉన్నాయి. ఇందులో మీకు ఫిష్ల్లో ఎన్ని రకాలు ఉంటాయో మ్యాక్సిమం అన్ని రకాలు అయితే మన వాళ్ళు కవరింగ్ చేసినారు భయ. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చూసినారా ఎన్ని టైప్స్ ఆఫ్ ఉన్నాయో. ఇది జస్ట్ లైక్ క్రోకోడైల్ లాగా కనిపిస్తుంది. చూసినారా, క్రోకోడైల్ లాగా కనిపిస్తుంది. పెద్ద పెద్ద ఉన్నాయి ఇవి అక్వేరియంస్, పెద్ద పెద్ద అక్వేరియంస్. ఈ ఫిష్ చూసినారా, మనం ఎవ్రీ సండే మార్కెట్ పోతాం కదా, పాంప్లెట్ అంటారు కదా, సేమ్ ఆ టైప్లో ఉన్నాయి. చూసినారా? పిల్లలకైతే బీభత్సంగా నచ్చుతుంది అనుకుంటాట. సో మళ్ళీ మధ్యలో మధ్యలో ఇట్లా బొమ్మలు కూడా పెట్టినారు, ఏనుగు బొమ్మ అది ఇది. ఏరియా ఇట్లా మనం ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ చూసినారా బ్లాక్ ఫిషెస్ ఎన్ని ఉన్నాయి. ఓ ఓ, ఓ, ఓ. చాలా పెద్ద అక్వేరియం ఉంది అది, చాలా పెద్ద, ఒకటిగా చాలా ఉన్నాయి ఆల్మోస్ట్. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు రౌండ్ సర్కిల్లో ఒకటి పెట్టినారు అక్వేరియం. ఇక్కడ నుంచి మళ్ళా లెఫ్ట్ తీసుకుంటా మీ పక్క కూడా అవే అన్నమాట అన్ని అక్వేరియం ఫిషెస్. చాలా వెరైటీస్ వెరైటీస్ ఉంటాయి. గోల్డ్ ఫిషెస్ అంట, మనకు అంత ఐడియా లేదు దీని గురించి పేర్లు. మీకు ఎన్ని రకాలు ఉంటాయో ప్రపంచంలో అన్ని రకాలు పెట్టడానికైతే ప్రయత్నం చేశారు మనోళ్ళు. చూసినారా ఎంత సెటప్ తెలుసా, ఇదంతా చాలా పెద్ద సెటప్ భయ. ఒక్కొక్క అక్వేరియం సైజ్ హెవీగా ఉంది. చూసుకున్నట్లయితే ఇది చూసారా ఈగల్. సో అక్వేరియం ఫిషెస్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఈ కలర్ చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్. దాని తర్వాత మళ్ళా ఇక్కడ మనకు ఒక రైట్ వస్తుంది. ఇక్కడైతే ఇది మహాద్భుతంగా ఉంటుంది భయ. ఏమరా అంటే మనకు అండర్ గ్రౌండ్ అక్వేరియం ఉంటాయి కొన్ని దుబాయ్లో, ఆ పక్క ఈ పక్క ఆ రేంజ్లో ఉంటాయి ఇవి. పోతారా మీకు హెవీగా అయితే ఇక్కడ లైటింగ్స్ కూడా పెట్టడం జరిగింది. ఇది మొత్తము ఎట్లా కనిపిస్తుంది అంటే మనకు దుబాయ్లో ఈ పక్క ఆ పక్క మనకు ఈ అండర్ గ్రౌండ్ అక్వేరియంస్ ఉంటాయి కదా, సో ఇది అండర్ గ్రౌండ్ అక్వేరియం అన్నట్టు కేవ్ లాగా అయితే నిర్మించడం జరిగింది. ఒక కేవ్ లాగా నిర్మించినారు. మొత్తం వాటరే, మన నెత్తి పైన మొత్తం వాటరే, మొత్తం అక్వేరియమే ఇది. ఈ పక్క ఈ పక్క మొత్తము చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది కూడా అంతే భయ్యా, సేమ్. చూసినారా అండర్ వాటర్ అక్వేరియంస్ ఉంటాయి కదా దుబాయ్లో, ఈ పక్క ఆ పక్క ఆ రేంజ్ లో ఉన్నాయి బా. సూపర్, మాకు ఆ ఫీల్ వస్తుంది. ఇది కూడా చూసినారా, ఇది కూడా అంతే సేమ్. ఓ ఇదైతే హెవీ సైజ్ లో ఉంది. అయ్యో ఇది కూడా ఏందన్నా ఇంతుంది. అయ్యో నా యా కంట్రీ నుంచి తెప్పించిన నా స్వామి దీన్ని. ఎంత ఉంది? మినిమం ఒక 10 to 15 kgs ఉండొచ్చు. జస్ట్ క్రొకడైల్ లా కనిపిస్తుంది. అది ఆ మ్యాటర్. సో ఇక్కడ నుంచి మనకు ఏదో ఇంకోటి కడతా అన్నారు మనోళ్ళు. చూసారా పెద్ద అక్వేరియం ఇది. చూసారా జలకన్య, జలకన్య అందరికీ హాయ్ చెప్తాను బా. ఏ ఇది చాలా పెద్ద అక్వేరియం.
రియల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడడానికి. మేబీ అది చూడడానికైనా ఎగ్జిబిషన్కి రావాలి తప్పదు. And at the same time as usual corns ఇక్కడ నుంచి స్టాల్స్ అయితే స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఈ గేమ్ మన అందరికీ తెలిసిందే భయ. వీళ్ళు రింగులు ఇస్తారు, ఆ రింగులు మనం దీంట్లో వేయాలి. 200 అక్కడ ఉన్నాయి చూడండి, 200, 500, 50, 3 రూపీస్, 100 రూపీస్, ఏది మనకు నెంబర్ తగిలితే అది ఇచ్చేస్తారు మనకు. అట్ the same time ఇక్కడ గిఫ్ట్లు కూడా ఉన్నాయి, మనకు గిఫ్ట్లు కూడా ఇచ్చేస్తారు భయ కావాలంటే. మనం గెలుచుకోవాలమ్మా, ఊరికే ఇచ్చారు, ఊరికే ఇచ్చేయాలమ్మా, గెలుచుకోవాలా. డైరీ డే చిన్నపిల్లలకు. సో అస్సలైన గేమ్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది భయ, అస్సలైన గేమ్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది భయ. చూసుకున్నారా, ఇది మ్యాటరు. American sweet corn. పిల్లలు తిరిగి తిరిగి అలిసిపోతారు, పిల్లలు పెద్దోళ్ళు. ఎక్కడికి వచ్చినా మనకు స్నాక్స్ మాత్రం కంపల్సరీ. ఇక్కడ చూసుకుంటే వేడి వేడి కార్న్స్ అయితే పెట్టినారు వీళ్ళు, జ్యూసులు గీసులు ఏమేమో పెట్టినారు భయ. అలిసిపోతే ఇక్కడికి వచ్చి ఒక రౌండ్ వేసుకోండి. ఇది మొత్తం ఐస్ క్రీమ్ సెక్షన్ సంబంధించింది. Okay, very good. Special note, pregnant women, children below 5 years, heart attack patients వీళ్ళు ఎవరు రాకూడదంట దీంట్లోకి భయ. మేబీ ఇది పైన మొత్తం పైన రాసినారు బ్రేక్ డ్యాన్స్. మామూలుగా ఉండదు దీంట్లో ఎక్కేస్తే బ్రేక్ డ్యాన్స్, తిక్క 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 అంటుంది. ఓ ఇది అందరికీ తెలిసిందే, ఇది లేకపోతే ఎగ్జిబిషనే లే. జైంట్ వీల్ భయ్యా, మీలో ఎంతమంది జైంట్ వీల్ ఎక్కినారు భయ్యా? ఒక్కసారి అయితే నాకు కామెంట్ చేయండి భయ్యా. నేనైతే ఒక్కసారి కూడా ఎక్కలేదు భయ్యా, ఎక్కాలని కూడా అనుకోవడం లేదు భయ్యా. ఇది చూస్తే నా గుండె దడ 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 అంటుంది భయ్యా, ఎందుకో ఏమో ఒకసారి కూడా ఎక్కలా. మనకి ఇవన్నీ ఎందుకులే అనుకొని సైలెంట్ అయిపోతా. పిల్లలు గిల్లలు ఎక్కితే ఎక్కచ్చు బాగా. చాలా పెద్దగా ఉంది భయ్యో, చూసినారా మీరు? ఓహో చాలా పెద్దది. ఇంకా యాజ్ యూజువల్ భయ్యా మనం అన్నీ తెలిసిందే కదా, ఈ రాకెట్లు, ఆ ఉయ్యాలలు, బోటు, ఈ ట్రైను చిన్నపిల్లలకి. సో ఈ పక్కంతా ఇంకా ఫుడ్ సెక్షనే. ఇంకా ఇది చాలా పిల్లలకు, బిలో 5 ఇయర్స్ వాళ్ళు కూడా దీంట్లో కూర్చొని ఆడుకోవచ్చు చూసుకున్నట్లయితే సూపర్. చిన్నపిల్లలు హ్యాపీగా ఆడుకోవచ్చు.
ఇక్కడ ట్రైన్ ఉంది ఒకటి పిల్లల కోసము, చిన్న పిల్లల కోసము. దీనిలో ఏం కాదు. సో ఇది కూడా ట్రైనే చిన్న పిల్లలకి. దీంట్లో రిస్క్ లేదు భయ, హ్యాపీగా ఎవరైనా ఎక్కవచ్చు. మనం చాలా సినిమాల్లో చూసింటాం, చాలా సినిమాల్లో ఈ యొక్క జాతర సెట్టింగ్ చేస్తారు కదా, ఆ జాతరలో ఎక్కువగా చూస్తూ ఉంటాం మనం దీన్ని. గుర్రాల పైన పిల్లలు కూర్చుంటారు, దీని మీద కూడా కొంతమంది పిల్లలు కూర్చుంటారు భయ. బాగుంటుంది భయ, ఇది సూపర్. సో ఓవరాల్గా లుక్ వేసుకుంటే భయ ఇది భయ సిచ్యువేషన్. ఇది చిన్నపిల్లల బోటింగ్ సెక్షన్ భయ. ఎవరన్నా రావాలనుకున్న వాళ్ళు వచ్చేయండి భయ. ఎగ్జాక్ట్గా వచ్చేసి టిప్పు సుల్తాన్ గ్రౌండ్ ఏదైతే ఉందో టిప్పు సుల్తాన్ గ్రౌండ్లోనే ఈ యొక్క జలకన్య ఎగ్జిబిషన్ అయితే పెట్టడం జరిగింది. ఆ విజువల్స్ కొన్ని ఉన్నాయి భయ. ఈ జలకన్య దీంట్లో ఒక అక్వేరియంలో దిగేది అవన్నీ చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి, వర్తబుల్. ఓకే బో, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తానని భయ. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.